యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఓ మహిళ చేతిలో మోసపోయారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ సెవెంటీ ఫైవ్లో ఇరవై ఏళ్ల క్రితం తారక్ కొన్న ఓ ఇంటి స్థలం విషయంలో ఓ మహిళ తనను మోసగించినట్లు ఎన్టీఆర్ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. తారక్ రెండు వేల మూడులో Geetha Lakshmi అనే మహిళ నుంచి ఓ ప్లాట్ను కొనుగోలు చేశారు. అప్పటికే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పలు బ్యాంకుల దగ్గర ఇదే స్థలంపై Geetha Lakshmi ప్రాపర్టీ మార్టిగేజ్ ద్వారా రుణాలు పొందారు. ఇందుకోసం ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి ఆ లోన్లను తీసుకున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్కు స్థలం అమ్మే సమయంలో ఈ విషయాన్ని Geetha Lakshmi దాచిపెట్టారు. మొత్తం ఐదు బ్యాంకుల నుంచి ఇదే డాక్యుమెంట్ మీద Geetha Lakshmi రుణాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. కేవలం ఒక్క బ్యాంకులో మాత్రమే మార్టిగేజ్ లోన్ ఉన్నట్లు ఎన్టీఆర్కు అప్పట్లోనే Geetha Lakshmi చెప్పారు. దీంతో తారక్ చెన్నైలోని ఆ బ్యాంకులో లోన్ క్లియర్ చేసి డాక్యుమెంట్స్ తీసుకున్నారు. రెండు వేల మూడు నుంచి ఎన్టీఆర్ ఆ స్థలానికి యజమానిగా ఉన్నారు. అప్పటి నుంచి మిగిలిన బ్యాంక్ మేనేజర్లతో వివాదం మొదలైంది. ఆ ప్రాపర్టీని స్వాధీనం చేసుకునేందుకు బ్యాంక్ మేనేజర్లు ప్రయత్నించారు. ఈ క్రమంలో బ్యాంక్ మేనేజర్లపై జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల పంతొమ్మిదిలోనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే బ్యాంకర్లు డెట్ రికవరీ ట్రిబ్యునల్ డీటీఆర్కు ఈ అంశంపై ఫిర్యాదు చేశారు. డీటీఆర్ నుంచి తారక్కు వ్యతిరేకంగా ఆదేశాలు రావడంతో ఇప్పుడు ఆయన తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు.